భవిష్యత్తు బాగుండాలంటే ఉద్యోగం తప్పనిసరి అనుకుంటున్నారు నేటి యువత. ఎలాంటి ఉద్యోగం చేసైనా సరే కుటుంబానికి ఆసరాగా నిలవాలనుకుంటారు. కానీ ఆ యువతి అందుకు భిన్నం. అనాథ పిల్లల దీనగాథలే ఆ యువతిలో ఉద్యోగం చేయాలనే ఆకాంక్షను రేకెత్తించాయి. వారి భవితను మార్చడం కోసం సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఫలితంగా ఇటీవల వెలువడిన UPSC ఫలితాల్లో 639వ ర్యాంకుతో సత్తా చాటింది. మరి అనాథ పిల్లల కోసం అర్పిత ఏం చేయాలనుకుంటుందో ఆమె మాటల్లోనే విందాం.
తాజాగా వెలువడిన UPSC ఫలితాల్లో 639 ర్యాంకు సాధించిన అర్పిత మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి ఆమెకి ఈ విజయం ఎలా సాధ్యమైంది, ఎలాంటి కష్టం ఆమె పడింది అనే విషయాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ అండి, congratulations first of all.
Thank you.
So me background ఏంటండి, మీ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ తూప్రాన్, మెదక్ డిస్ట్రిక్ట్. అండ్ నేను బీటెక్ చేశాను ఫ్రమ్ JNTU Hyderabad. దాని తర్వాత I started preparing from 2019 and I been into this preparation 5 years అయింది. ఫోర్ అటెంప్ట్స్ ఇచ్చాను and this is my third interview and finally result.
ఈ సక్సెస్ రాగానే మీ పేరెంట్స్ ఫీలింగ్ ఏంటి first?
They were relieved completely. Happiness కంటే రిలీవ్ ఎక్కువ ఉండే, because I was preparing for my house. It was too much of stress, not for me, నాకు ఒకదానికే కాకుండా మొత్తం ఫ్యామిలీకి ఉండే. ఏదో ఒకటి వచ్చింది కదా అని చెప్పేసి they were happy.
ఇంతకుముందు దీన్ని యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వకుండా ముందు మీరు ఏమన్నా జాబ్స్ ఏమన్నా చేశారు?
లేదండి, నేను 2019లో పాస్ అవుట్ అయ్యాను ఏప్రిల్లో. మేలో I went to Delhi. I started preparing from Delhi. 8 months అక్కడ కోచింగ్ తీసుకొని రిటర్న్ వచ్చేసాను ఇంటికి బిఫోర్ కోవిడ్ స్టార్టెడ్. అండ్ దాని తర్వాత ఇక్కడ నుంచి మొత్తం ఇంకా ఇంటి నుంచి ప్రిపేర్ అయ్యాను.
ప్రిపరేషన్ అనేది కొంచెం స్ట్రెస్తో కూడింది. 5 అటెంప్ట్స్ మీరు ఇచ్చారన్నారు. ఒక దాంట్లో క్లియర్ కానప్పుడు మళ్ళీ ఆ స్ట్రెస్ మనకి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో వీటి నుంచి ఎలా ఓవర్కమ్ అయ్యారు?
నాది లకీలీ ఏంటంటే మ్యామ్, నా first interview, I mean final result వచ్చిన తర్వాత 15 డేస్లోనే ప్రిలిమ్స్ ఉండే. సో నేను I had to get back studying. దాని తర్వాత మళ్ళీ మెయిన్స్ రాసాను. మెయిన్స్ క్వాలిఫై అవ్వలేదు. 2 మంత్స్లో మళ్ళీ ప్రిలిమ్స్ ఉండే. సో నాకు బాధపడడానికి టైం లేకుండే. I had to again start for prelims and మళ్ళీ ఆ నెక్స్ట్ రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ మళ్ళీ మిస్ అయింది. మళ్ళీ 4 డేస్లో ప్రిలిమ్స్ ఉండే. So I did not have time to feel bad again. So again I had to start and finally I'm here. So నాకు ఎక్కడ కూడా ఏదైనా ఒక వన్ ఇయర్ లాంగ్ బ్రేక్ దొరకలేదు. I was lucky in that aspect. I was always in that loop, studying always from 2019 till now. ఆ ఒక విషయంలో లక్కీగా ఉన్నాను. మధ్యలో ఏదైనా బ్రేక్ వచ్చి ఉంటే maybe my story would have been different, but because I always been there.
మీరు ప్రిపరేషన్లో ఒక డేలో మీ ప్లానింగ్ ఎలా పెట్టుకునేవాళ్ళు? అంటే వేటికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు?
ప్లానింగ్ అంటే it depends on the phase of the exam I was in. Prelims అంటే 3-4 సబ్జెక్ట్స్ పెట్టుకుంటుండే per day, every day this have to complete అని చెప్పేసి. మెయిన్స్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా 10-15 డేస్ ఒకటే సబ్జెక్ట్కి ఇస్తుండే. అండ్ ఇంటర్వ్యూ అయితే again it was again mixed match, too many newspapers and debates and working on your own DAF, depended on the phase of the examination. అంటే మరీ మైక్రో ప్లానింగ్ చేయకపోతుండే, బట్ ఆన్ అన్ యావరేజ్ ఎంత టైం ఇవ్వాలి ఒక పర్టికులర్ సిలబస్కి, అలా ప్లాన్ చేసుకుంటుండే మ్యామ్.
ఈ యూపీఎస్సీకే కాకుండా స్టేట్ ఎగ్జామ్స్కి ఏమైనా ప్రిపేర్ అయ్యారా?
అయ్యాను. ఫర్ సెకండ్ మెయిన్స్ అయిపోయిన తర్వాత, I mean, I could not qualify my second attempt mains. So group 1 notification వచ్చింది. I'm from Telangana కాబట్టి 2 టైమ్స్ క్యాన్సిల్ అయింది. సో అదే ఆ టైంలోనే ఇది కూడా ఇస్తూనే ఉన్నాను. సో అది క్యాన్సిల్ అయింది. I wanted to write it again, but finally I got this.
మీరు రెండింటికి ప్రిపేర్ అయ్యారు, స్టేట్ ఎగ్జామ్స్కి యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఏం డిఫరెన్స్ ఏం కనిపించింది?
యాక్చువల్లీ నేను స్టేట్ ఎగ్జామ్స్కి పర్టికులర్గా ప్రిపేర్ అవ్వలేదు ma'am, because I was in UPSC cycle. కొంచెం తెలంగాణ హిస్టరీ అటు ఇటు చూసుకున్నాను అండ్ it made me, అంటే ప్రిలిమ్స్లో కూడా బాగానే వచ్చాయి marks. Mains I don't know if I would have managed, but UPSC preparation was enough for me to clear group 1 prelim.
ప్రతి ఏటా లక్షల మంది అప్లై చేసి కొంతమంది మాత్రమే దీంట్లో సక్సెస్ అవుతారు. దీంట్లో ఎక్కువగా చాలా మంది స్టూడెంట్స్ చేస్తున్న తప్పులు ఏంటని మీరేం గమనించారు అసలు?
I think this exam is very time taking. కొన్ని మంత్స్ చదివి, కొన్ని డేస్ చదివి, దాని తర్వాత మళ్ళీ ఆపేసి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత స్టార్ట్ చేస్తా అంటే it not work out. సడన్గా ఒక 10-15 days 16 hours ఇచ్చి, దాని తర్వాత 1-2 అవర్స్ ఇచ్చి, దాని తర్వాత మళ్ళీ 16 అవర్స్ ఇస్తే it not work that way. So కన్సిస్టెంట్గా డైలీ ఒక 5-6 hours 5-6 hours చదువుతూ వెళ్తే ఆ కన్సిస్టెన్సీ వల్ల ఆ రివిజన్ అనేది, ఆ నేర్చుకున్న కాన్సెప్ట్స్ గుర్తుంటాయి. సో అప్పుడు మనం ఫైనల్గా ఎగ్జామ్లో ఏ ఎగ్జామ్ అయినా అప్లై చేయొచ్చు. I think one mistake which everybody is making is not being consistent enough in their preparation. And for me, why did it take so much of time? అంటే నేను ఆన్సర్ రైటింగ్ బాగా చేయలేదు మెయిన్స్కి. So it gave me interview call, but it never got me into the list. So answer writing అయినా, లైక్ what ever, ఒక పర్టికులర్ ఫేజ్ ఆఫ్ ఎగ్జామ్కి ఒకటి చేయాలి, మనం అది చేయాలి పక్కా. ఫర్ ప్రిలిమ్స్కి మనము ఎంసీక్యూ సాల్వ్ చేయాలి. సో మన మైండ్ అంతా ఎంసీక్యూ సాల్వ్ చేసే మోడ్లో పెట్టాలి. మెయిన్స్కి ఆన్సర్ రైటింగ్ చేయాలి, మైండ్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్ ఉండాలి. And for interview you have to be very vocal about what you speak and all. So అవన్నీ ఆ పర్టికులర్ ఏ ఫేజ్కి ఏం కావాలో అది చేసుకుంటూ వెళ్తే అప్పుడు we can make it.
Single లైన్లో మీ సక్సెస్కి రీజన్ అంటే ఏం చెప్తారు?
More than my hard work, I think my family has always been that push factor, because all I had to do was just sit in my room and study. That's it. Extra ఏదైనా కూడా నా దగ్గరికి రానివ్వలేదు. So I think had my family not been there, I would have never done anything in my life.
ఈ ప్రాసెస్లో మీకు ఏది టఫ్ అనిపించింది?
నాకు mains has always been tough because నేను ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయలేదు సరిగ్గా. So it always got me out of the list. అక్కడ సరిగ్గా మార్క్స్ రాలేదు కాబట్టి mains has been difficult for me. It is not because the exam itself is difficult, because I never put in that much of effort which is needed for it.
ఇంటర్వ్యూలో డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతుంటారు. ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచిన క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా?
స్పెసిఫిక్గా ఏం లేవు, బట్ ఓవర్ ఆర్కింగ్ క్వశ్చన్స్ బాగా అడిగారు ఈసారి. How do you think the human history has evolved, how has it evolved since the past 100 years అని. So it was very open ended. So అక్కడ నుంచి నేను తీసుకున్న టాపిక్స్ మీద అది జెండర్ మీదకి వెళ్ళిపోయింది. So it was very open question. So that was little difficult. అక్కడ నుంచి 2 మెంబర్స్ క్వశ్చన్స్ అడిగారు. దాని తర్వాత మిగతా దాంట్లో కంఫర్టబుల్గానే అయింది. That was little shocking, surprising.
మీరు ఎలాంటి బుక్స్ని చదివారు? అంటే మీరు ఒకవేళ ప్రిఫర్ చేయాలనుకుంటే ఏది రిఫర్ చేస్తుంటారు మీరు?
బుక్స్ అంటే ma'am, there like around 12 to 13 subjects that we deal with, and mostly toppers చదివే సోర్సెసే చదువుతుండే నేను. పాలిటికల్ లక్ష్మీకాంత్ అయినా అండ్ PT 365, Vision IAS PT 365 before prelims and mains 365 before mains. So అవి చేస్తుండే. అండ్ ఎన్సీఈఆర్టీస్ బాగా చేస్తుండే నేను. I'm like very thorough with NCERTs. I made short notes out of NCERTs also, because ఎగ్జామ్కి వన్ డే ముందు రివైజ్ చేస్తే దాని ఇంపాక్ట్ is always there. నేను వాజిరామ్ అండ్ రవిలో కోచింగ్ తీసుకున్నాను. సో దాని నోట్స్, షార్ట్ నోట్స్ చేశాను.
మీ ఎయిమ్ ఏంటి సమాజానికి కానీ ఏం చేయాలనుకుంటున్నారు?
For this rank, I am expecting IPS or IRS. For me, the areas that I want to work on is women and children, child and education. These three sectors, these three areas are very dear to me. So akkada I want to work if I'm given an opportunity.
ఈ ప్రిపరేషన్లో ఒక ఆస్పిరెంట్కి బాగా ఉండాల్సిన క్వాలిటీ ఏంటి?
Confidence in yourself and be truthful to yourself. I think that and perseverance and అదంతా ఎప్పుడు వస్తుందంటే when you're confident about yourself. ఈ రోజు కాకపోయినా ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంటే ఆ పర్సివరెన్స్ ఇంకా ఉండాలి ఆ లూప్లో అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. So not only this, in any field you want to go, you have to be confident that I can be the best in it అని. So only then one should start having confidence.
So ఇది అర్పిత గారు చెప్తున్న విషయాలు. మన మీద మనం నమ్మకం ఉంటే సగం విజయం సాధించినట్టే అని అంటున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, Hyderabad.